Hi friends, my channel Venkatarao vlogs. Friends, చాలామంది వాళ్ళ ప్రాబ్లమ్స్ ఎలా చెప్పుకోలేక, వాళ్ళకి వీళ్ళకి చెప్పుకోలేక ఇబ్బందులు పడుతూ, ఎన్నో అవమానాలు పడుతూ, ఉన్న అప్పుల్ని ఎట్ట కట్టాలో తెలియక, ఏం చేయాలో తెలియక, ఏ పని ఎలా చేయాలో తెలియక, ఈ అవస్థతో చాలామంది ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. మరి ఈ ప్రాబ్లం నుంచి మనం ఎలా బయటికి రావాలి ఫ్రెండ్స్? ఇప్పుడు మీరు నేను మనం కూర్చొని మాట్లాడుకుంటే, మీ కామెంట్లో పెడితే నేను కొంచెం మీకు నాకు ఏదో కొంచెం ఓదార్పు, అంతే. మనం ఓదార్పుగా మాట్లాడుకున్నాం అంతే. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు చాలా మంది ఇప్పుడు వ్యాపారం గురించి అన్ని చెప్తున్నా మీకు. అదే వ్యాపారంలో చాలా మంది పాపం కొన్ని పెట్టుబడులు పెట్టేసి నష్టపోయి ఆఖరికి ఇల్లు వాకిలు అమ్ముకుని బయటికి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు పాపం, ఎవరికి చెప్పుకోలేక ఉన్నారు ఫ్రెండ్స్. ఎంతమంది ఆ రకంగా అసలు ఏంటంటే ఇక్కడ వీళ్ళు ఏదో మనం మిమ్మల్ని ఏమంటలా ఏదో చేద్దాం అనుకుంటారు. అంటే నా నా కుటుంబం బాగుండాలి, నేను వాళ్ళ పైకి తీసుకురావాలి, నేను ఇంటి యజమాని, నేను ఎట్టనే ఈ వ్యాపారం చేసి దీన్ని సాధిద్దాము అనేసి కాస్త పెట్టుబడి చెప్పు వాళ్ళని నమ్ముకొని ఏదో రకంగా కొంత బయట డబ్బులు, ఇంట్లో డబ్బులు, లేకపోతే పొలం అమ్మిన డబ్బులు, లేకపోతే ఆస్తి అమ్మిన డబ్బులు, మీ సొంత డబ్బులు ఏయో రకంగా తెచ్చేసుకొని ఒక పెద్ద షాప్ పెట్టుకుంటారు. అది మీ మీకు అనుభవం ఉన్న షాపు ఫ్రెండ్స్. మరి అలాగా ఆ షాపులు పెట్టి సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ సక్సెస్ రేట్ ఏంటంటే వాళ్ళు ప్రతిదీ క్షుణ్ణంగా దగ్గరుండి అన్ని చేసుకుంటారు కాబట్టి వాళ్ళు ఎట్టొట్ట లీడ్ చేసి లాక్కొచ్చేస్తారు. మరి కొంతమంది ఏమో ఆ అవగాహన లేక, లీడ్ చేయలేక, దాన్ని ఏం చేయలేక, అసలు ఎట్టా దాన్ని బయటికి తేవాలనేది చాలా మందికి తెలియదు. ఇదంతా చిన్న చిన్న మిస్టేక్స్, చిన్న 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 మిస్టేక్లే మనకి చాలా వరకు లాస్ చేసి మన ఇల్లు అమ్ముకునేదాకా, మన ఇల్లు తీసుకెళ్లి బ్యాంకులో తాకట్టు పెట్టేదాకా వచ్చేస్తాం. అంతేనా ఫ్రెండ్స్? మన ఇల్లు అసలు అసలు అల్లకోలం అయిపోద్ది. మనం ఒకప్పుడు ఎట్టా బతికాము, నెంబర్ వన్గా బతికాం కదా, ఈ రోజు ఏంటి ఎట్ట అయిపోయాం, మన పరిస్థితి ఏంటి? అసలు నాన్న వాళ్ళు కూడా ఎవరు ఒక నాలుగు రూపాయలు ఇవ్వరండి, మనం చూడరు, అసలు పట్టించుకోరు అసలు. ఆ బాధ ఏంటంటే ఆ ఆ ఓనర్ ఉంటాడు చూసా, ఆ షాప్ ఓనర్, ఆ కుటుంబం ఉంటుంది చూసా, పాపం వాళ్ళు నలిగిపోతారు. బాగా నలిగిపోయి ఎవరికి చెప్పుకోలేక, చా ఏంటి ఎట్లా అయిపోయింది, నేను నేను పర్ఫెక్ట్గానే ఉన్నా, నేను నేను పర్ఫెక్ట్గానే ఉన్నాను, కానీ ఎట్ట అయింది, ఎలా అయింది, అసలు ఎక్కడ మిస్టేక్ వచ్చింది, ఈ ఆలోచించుకునే లోపల మొత్తం కూలిపోద్దండి, ఏం ఉండదు పాపం. వ్యాపారాలు కొన్ని కొన్ని అలాగే దెబ్బ తినేసేసి రోడ్డును పడ్డా వాళ్ళు అసలు అసలు ఆ ఊళ్ళో కూడా కొంతమంది ఉండరండి.
ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి, మిమ్మల్ని నేనేమంటలా. ఎందుకంటే ప్రాబ్లమ్స్ ఇప్పుడు ఒక వయసు వచ్చిన తర్వాత నాకు ఇవన్నీ తెలుస్తున్నాయి, నాకు కూడా చాలా వరకు తెలిసినాయి. ఎందుకంటే నేను చాలా కుటుంబాలను చూసా. ఏంటంటే ఈఎంఐలు తీసుకొని కట్టలేక కొన్ని కొన్ని అంటే చాలా ఒకటని కాదు, ఇంటి మీద లోనే కానీ పొలాల మీద కానీ ఇట్లా తీసుకొని చాలా దెబ్బ అయిపోయి ఆ వస్తువులు అమ్మేసేసుకొని గోల్డ్ తాకట్టు పెట్టేసేసి అవి అమ్మేసుకొని అవి కట్టలేక ఆ వడ్డీలు కట్టలేక వాటిని వదిలేసేసుకొని ఎంత నష్టపోతున్నారండి, చాలా చాలా నష్టపోతున్నారు. మరి దీనికి అంతకే పరిష్కారం ఏంటని మనం మనం మాట్లాడుకుందాం. అంటే నా నాది ఒక చిన్న చిన్న సలహాలు, మీరేమనంటే నాకు కామెంట్ పెట్టండి. నేనేంటంటే పెద్దగా నష్టపోలా, నేను ఎవరి దగ్గర ఓ నష్టపోయినా ఏం లేదు. నా వ్యాపారంలో ఒక లక్ష నలభై వేలు నాకు తెలియకోకుండా, అంటే వస్తువు ఎలా అమ్మాలో తెలియకోకుండా నేను నష్టపోయా ఒక లక్ష నలభై వేలు. ఒకే ఒక సైకిల్ తీసుకొని నేను శుభ్రంగా ఎట్టొట్ట బయట పడ్డానండి. ఆ దేవుడి దయ వల్ల నేను అట్టొట్ట బయటపడ్డా. ఈరోజు కమ్మగా ఫుడ్ తింటున్నా, హ్యాపీ, ఏ టెన్షన్స్ లేవు, నా మైండ్లో మటుకు ఏ టెన్షన్స్ లేవు. కానీ ఇప్పుడు చాలా మంది ఏంటంటే అలాగే ఏదో ఒకటి వ్యాపారాలు చేసేసి షాప్స్ పెట్టేసేసి, కొన్ని కొన్ని షాప్స్ తెలియని షాపులు కూడా పెట్టేసి, ఆ ఫ్రెండ్ చెప్పాడు, ఈ ఫ్రెండ్ చెప్పాడు, అతను సగం పార్ట్నర్షిప్ ఇవ్వమన్నాడు, నేను సగం పార్ట్నర్షిప్ పెట్టేసుకున్న పార్ట్నర్షిప్లో పెట్టేసుకుని మరీ దెబ్బ అయిపోతా ఉంది. ఆల్రెడీ దెబ్బ అయిపోయారు, దెబ్బ అయిపోయారు, మీరు ఆల్రెడీ ఇబ్బంది పడిపోయారు, మీరు ఆ సుడిగుండంలో కూడా వెళ్ళిపోయారు, ఆ అప్పుల్లోకి వెళ్ళిపోయారు, ఆ అప్పుల్లో ఆ అప్పు అయిపోయి ఆ డబ్బులు వస్తాయో రావో తెలియదు, ఈ పుట్టిన ఈ పెట్టిన సొమ్ము ఎక్కడికి వెళ్ళిపోద్దో తెలియదు. అప్లోడ్ ఎప్పుడు మన ఇంటి చుట్టూ తిరుగుతూనే ఉంటారు. వీళ్ళని తప్పించుకోవడానికి మనం నానా నానా ఇబ్బందులు పడాలి, అంతే కదండి. మరి ఇల్లు పోగొట్టుకున్నాము, స్థలాలు పోగొట్టుకున్నాం, పొలాలు పోగొట్టుకున్నాం, మనం ఏదో చేద్దాం అనుకుంటాము, అదేదో అయ్యిద్ది. మన పరిస్థితి ఏంటి? ఎవరికి చెప్పుకోవాలి? ఎవరు చెప్తే అంటే ఇంట్లో పెద్దోళ్ళు ఏమో తిడతారు, నీ చేతకాని పని నువ్వు ఎందుకు చేసావురా, నీ చేతకా పని నువ్వు ఎందుకు చేసావు అని చెప్పి ఇంట్లో దుబ్బి పెడతావు. అదే నువ్వు సక్సెస్ అయ్యావు, అబ్బా మా అబ్బాయి అసలు మామూలుగా కాదు, ఫుల్ టాప్ మా అబ్బాయి, మా అబ్బాయి అసలు పెద్ద టోపు అనేస్తారు సక్సెస్ అవుతే. సక్సెస్ అవ్వకపోతే అసలు వీడికి ఏమీ రాదు, వీడికి ఏదో ఏదో వచ్చింది చేసేసాడు, ఆడెవడో వీడిని మోసం చేసేసాడు అని మన ఇంట్లో వాళ్ళు కూడా దెప్పి పొడుపులే ఉంటాయి. అది ఏ రూపంగా సరే ఎవరన్నా అన్నీ బంధువులు అన్నీ, ఆ వీడిది అయిపోయింది, వీడి సినిమా అయిపోయింది, ఏదో పెద్ద ఆ రోజు పెద్ద మన ముందు ఫోజ్ ఇచ్చాడు, ఈ రోజు ఆడి పరిస్థితి చూసావా అంతే. మనం చెప్తే వినకపోతే అంతే, అంతేగా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వాళ్ళకి అవకాశం ఇచ్చేసాం మాట్లాడడానికి, మనం ఓడిపోయాంగా. ఓడిపోయినోడు ఎప్పుడు గెలుస్తాడు ఫ్రెండ్స్, అది మటుకే తప్పకుండా చెప్తున్నాను. ఒక్కరోజు మీరు ఓడిపోయినా, రెండు సార్లు ఓడిపోయినా, పది సార్లు ఓడిపోయినా మీరు ఎప్పటికప్పుడు గెలుపు మీదే, మీరు పైకి వస్తారు గ్యారంటీ. భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఆ ఓడిపోయాడు అయిపోయింది, అది సినిమా అయిపోయింది అనుకోండి, వంద అనుకుంటారు, వంద అనుకోని నన్ను అట్టానే అనుకున్నారు, నన్ను అట్టా అన్నారు ఫ్రెండ్స్, నన్ను అట్టాగన్నా వాళ్ళే. మరి ఈ రోజు నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి ఒక యూట్యూబ్ వీడియోలు చేస్తున్నానంటే అంతా మీ సలవే, నా అనుభవం, నా అనుభవం మీ సలవే. మీరంతా సబ్స్క్రైబర్ చేసి నా వీడియోలు చూడబట్టే నేను కొంచెం ముందుకు నడుస్తున్నా. ఎందుకంటే మనం ఫ్యాక్ట్ మాట్లాడుకుంటున్నాం, ఉన్నాయా మాట్లాడుకుంటున్నాం, లేని అని తెచ్చి నేనేం మాట్లాడతలా. మనకి ఇంట్లో జరిగేవి, మన ఇంట్లో పరిస్థితులు, మన పిల్లలు చదువులు, మనము అసలు ఎంత అసలు అబ్బబ్బబ్బ అసలు తలుచుకుంటేనే అసలు నీకు ఒక నెల రాగానే ఏమైపోద్ది, ఈ ఇంటి అద్దె గొడవలు, కేబుల్ బిల్లులు, ఆ ఫోన్ బిల్లులు, అబో ఏ అమ్మాయిలు అసలు ఉన్నాయి కూడా లేని కూడా మొత్తం తలకాయ నొప్పి. ఆ యజమాని అసలు ఆ ఇంటి యజమాని ఏ రకంగా తట్టుకుంటాడండి? ఒకటి తట్టుకుంటాడు, రెండు తట్టుకుంటాడు, మొత్తం తీసుకొచ్చి ఆ నెత్తి మీద పెట్టేస్తే ఆయన ఏం తట్టుకుంటాడు? ఆయన మనిషి కాదా? ఇంటి యజమాని మనిషే కదా. ఆయన మనిషి, ఆయనకి కాస్త విశ్రాంతి విశ్రాంతి అనేది ఇవ్వండి. మీరు కూడా కాస్త తోడుండి కాస్త ఆయనకి ధైర్యం మాటలు చెప్పండి. గెలిస్తే పర్లా హ్యాపీ, అందరూ హ్యాపీ. గెలిస్తే మనమే హీరోలు అంతే. నిజంగా నేనే చెప్తున్నా, మనం గెలిస్తే మనమే హీరోలు. ఏదన్నా కానీ ఇలా ఈ రకంగా కానీ షాపులు పెట్టేసి ఏమైనా ఎత్తేసేసి ఇబ్బందులు పడేసేసి అయ్యి ఇయ్యి ఏమైనా పోగొట్టుకుంటే ఉన్న బంగారం కూడా పోగొట్టుకున్నారండి చాలా మంది. పిల్లల పిల్లల మెడలో ఉన్న బంగారాలు, భార్య దగ్గర ఉన్న బంగారం, వీళ్ళ దగ్గర ఉన్న ఉంగరాలు మొత్తం తీసుకెళ్ళి అక్కడ ఎక్కడో తాకడ పెడతారు. ఆడికేమో వడ్డీ, చక్కెర వడ్డీ అయ్యి మళ్ళీ అవి తెచ్చుకోలేము, మొత్తం పోతాయి. అసలు పోద్ది, మొత్తం పోద్ది. నానా యాత్ర, ఏం చేయలేదో తెలియదు, తలకాయ నొప్పి, ఏం చేయాలి మరి ఫ్రెండ్స్? ఎప్పుడైనా సరే ఏదన్నా అవగాహన తీసుకొని, అంటే నా చిన్న చిన్న ప్రయత్నం నా చిన్న ప్రయత్నం మీకేమైనా ఉపయోగపడితే ఇప్పటికైనా సరే తొందరపాటు లేకోకుండా మనం ఒక్కసారి దెబ్బ తినేసాం, ఇక రెండోసారి ఆ దెబ్బ తినకూడదు అని చెప్పేసి మనల్ని మనల్ని నమ్ముకొని జాగ్రత్తగా ఏదన్నా వ్యాపారం చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు మూడు సార్లు ఇంట్లో అందరు కూర్చొని మాట్లాడుకొని ఆ వ్యాపారానికి అన్ని తెలిసి ఉండాలి. ప్లస్ దీనికి రూల్స్ తెలుసుకోవాలి. మనం చెప్పా మీకు అన్ని రూల్స్ చెప్పా, ఆ రూల్స్ కూడా తెలిసి ఉండాలి. అలా తెలిసి ఉండి మీరు ఈ రోజు ఏదన్నా మీకు ఈ దాని మీద ఒక రూపాయి వస్తుందని చెప్పి రెండు మూడు సార్లు ఎస్టిమేషన్ వేసుకొని అప్పుడు కానీ వ్యాపారంలో దిగబాండి, అప్పుడు దాకా దిగబాకండి. అవసరం వస్తే ఎక్కడో చోట చిన్న చిన్న పనులు చేసుకుని హ్యాపీగా బతికే, లేనిపోయిన అప్పులని తెచ్చి నెత్తి మీద పెట్టుకొని మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, పెట్టద్దు. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? మరి మనం ఏం చేద్దామంటే మీరు మీ ప్రాబ్లమ్స్ గురించి మీకున్నాయో నాకు చెప్పండి, నాకున్నాయి మీకు చెప్తాను, మనం మాట్లాడుకుందాం. మనం కామెంట్లు పెట్టుకోవడం, పిచ్చి కామెంట్లు పెట్టుకోవడం వల్ల ఏం రాదు ఫ్రెండ్స్. అంతా మనం అంతా ఆ దేవుడు కృపే, ఆ దేవుడు చూడాలి మనల్ని అంతే. మన అదృష్టం, మన దేవుడు, మన ప్రయత్నం కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. ఏదైనా పని చేసేటప్పుడు ఇది నేను చెయ్యలేను అనే మాట రావద్దు నోట్లోంచి. నేను చెయ్యగలను, నేను చేస్తాను, నేను ఈసారి సంపాదిస్తాను, ఒక్కసారి రెండు సార్లు ఓడిపోయినంత మాత్రానే ఆ మనిషి తక్కువ అంచనా వేయబాకండి. ఆ మనిషిలో గెలుపు ఉంటుంది. రేపో మాపు గెలిస్తే అబ్బా మా అబ్బాయి మళ్ళీ పెద్ద తోపు అనేస్తారంతే. మరి నువ్వు గెలిచావు అనుకో, మంచి బట్టలు వేసుకుని మంచి బుల్లెట్ వేసుకుని కారు వేసుకుని తిరిగి అనుకో, అబ్బా మా అబ్బాయి సూపర్, అసలు మా అబ్బాయి మా కదా, మా ఆయన మా ఆయన ఒకటి రెండు సార్లే రెండోసారి వచ్చేస్తాడు. అలా గెలిపించి మనం చూపించాలి. ఏ ఫ్రెండ్స్, అలా మనం గెలుద్దాం. అలా గెలిచి మనం వ్యాపారం చేసి మనం సంపాదించుకుందాం. ఎంతకాలం కూలి ఎంతకాలం కూలి పని చేసుకుంటా బతకాలి మనం ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి, ఓకేనా? Thank you. రేపు మళ్ళీ మంచి కంటెంట్తో మేము ముందుకు వస్తా. మనందరం కలిసి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్, మాట్లాడుకుందాం. మనం మనుషులమే, మాట్లాడుకుందాం. తిట్టుకుంటే ఏం రావు, పిచ్చి కామెంట్లు పెట్టుకుంటే ఏం రావు. మనం మనుషులు మాట్లాడుకుందాం రండి, మనం అందరం రండి మాట్లాడుకుందాం. Thank you friends, మా Venkatarao vlogs ద్వారా. Thank you.